ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ముస్లింలను ముందుడబెట్టి ఇవాళ వ్యతిరేకించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బండి సంజయ్ కుమార్ గారికి అసలు విషయాన్ని పక్కకు పెట్టి తొండి మాటలు మాట్లాడి హిందుత్వం పేరు మీద, మతతత్వం పేరు మీద ప్రజలను ఏ విధంగా రెచ్చగొట్టి మోసం చేసినో ఆఖరికి బీసీల విషయంలో కూడా అదే ప్రవర్తన చేయడాన్ని ఇది సభ్య సమాజం, బీసీ సామాజిక వర్గం నీకు ఎప్పుడు కూడా నిన్ను క్షమించదు, భవిష్యత్తులో నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్తా ఉన్నాను. నీకు ఏమాత్రం ఇరవై మూడు శాతం మాత్రమే రిజర్వేషన్ గతంలో కలిగితే ఆ ఏ ఒక్క రోజు కూడా మాట్లాడని మీరు ఇలా నలభై రెండు శాతం ఇస్తా అంటే కూడా కోడిగుడ్డు మీద ఈకలు లెక్క పెట్టే ప్రయత్నం చేయడాన్ని ముక్త కంఠంతో బీసీ సంఘాలు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఒక రిజర్వేషన్లే కాదు, విద్య, వైద్య అన్ని అన్ని రంగాలలో బీసీలకు దేశవ్యాప్తంగా ఎంత ఉంటే అంత ప్రకారం దామాషా ప్రకారం కల్పించాలన్నటువంటి చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉంటే ఇక మా పీటలు కదులుతాయి, మేము మతతత్వ పార్టీగా మరి లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు, ఈ కాంగ్రెస్ పార్టీకి పేరు వచ్చేటట్టుంది అని చెప్పి రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు పరుస్తున్నామని చెప్పి దీన్ని రకరకాలుగా ఆఖరికి రాహుల్ గాంధీ గారి మీద కూడా అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, బండి సంజయ్ కుమార్, మీరు గత పది సంవత్సరాలు కావచ్చు, గత దశాబ్ద కాలంలో బీసీలకు జరిగినటువంటి లభించినటువంటి రిజర్వేషన్ శాతం ఎంత, ఇప్పుడు జరగబోయే రోజుల్లో రిజర్వేషన్ శాతం ఎంత లాభం జరుగుతుంది అనేది ఒక్కటే ఆలోచన చేయమని చెప్తా ఉన్నాం. అంతేగాని కాళ్ళలో కట్టబెట్టి దీన్ని ఇంకో రకంగా రంగు పూసి దీనికి మతాలకు కులాలకు రంగులు పూసి తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తే రాబోయే రోజుల్లో ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. మీరు చేసినటువంటి ఇన్ని రోజులు నడిచింది, ఎన్నికలు వస్తున్నాయంటే ఏదో విధంగా మత మతాలను రెచ్చగొట్టి లబ్ధి పొందేటువంటి మీ చరిత్ర ప్రజలందరికీ తెలుసు. కానీ ఇక్కడ భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం, ఇవాళ ఈ రిజర్వేషన్ అమలు జరిగితే కుటుంబాలు బాగుపడతాయి, రాజకీయంగా కూడా ఎదిగే అవకాశం ఉంటుంది, అన్ని రకాలుగా అవకాశాలు లభిస్తాయి. మరి అటువంటి దాన్ని ఇవాళ ముస్లింల పేరు మీద వ్యతిరేకించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కేవలం వన్ టూ పర్సెంట్ ఉన్నటువంటి ముస్లిం దాన్ని పది శాతంగా చూపించి ఇలా బూచితోటి మళ్ళీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. ఒక బీసీగా ఈ విధంగా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాన్ని మానుకో, లేకపోతే తగిన గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా గత మూడు రోజుల క్రితం హుజురాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి మా ముఖ్యమంత్రి దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఏదో రకంగా బురద జల్లే ప్రయత్నం చేస్తే నాకు కూడా ఎంతో కొంత ప్రజలలో వార్తల్లో ఉండే అవకాశం ఉంటుందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి జోలికి వస్తే ఇవాళ మీ నాయకుడు కేసీఆర్ అనేటైన ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీపిచ్చి ఆర్థిక ప్రణాళిక లేకుండా ఇష్టం వచ్చినట్టు మీ రాష్ట్ర బడ్జెట్ను జేబుల్లో నింపుకున్నటువంటి మీ పరిస్థితిని ఇవాళ రాష్ట్ర ప్రజలకు ఏదో విధంగా సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా ఇవాళ నిరంతరం కృషి చేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనను తలపించే విధంగా ఇవాళ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది గంటలు ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే థర్డ్ క్లాస్ మాటలు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మా ముఖ్యమంత్రి మీద మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే ఖబర్దార్ కౌశిక్ రెడ్డి ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారి మీద ఎటువంటి మాటలు ఇటువంటి థర్డ్ క్లాస్ మాటలు మాట్లాడితే నాలిక కోస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరైనా మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు ప్రజాస్వామ్యంలో అనుకుంటే, ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యత గల శాసనసభ్యుడిగా మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో కావచ్చు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏమైనా లోటుపాట్లు ఉన్నప్పుడు దాని మీద ప్రశ్నించే హక్కు ఉంది. కానీ ప్రజాస్వామ్యంలో థర్డ్ క్లాస్ మాటలు మాట్లాడుకుంటూ ఆధారాలు లేనటువంటి ఎటువంటి ఇష్టం వచ్చినట్టు ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి గారి మీద ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది. ప్రజల్లో నేను చర్చకు ఉండాలనుకుంటే రేపు నాలుక కోస్తే కూడా నువ్వు ప్రజల్లో చర్చకు వస్తావు బిడ్డ, అది కూడా చూసుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నావు. కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే నువ్వు ఎక్కడుంటావో ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్తూ ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారి మీద కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తే చూస్తూ చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తూ, ఇది చివరిదిగా ఉంటే సరి, లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తల ఆగ్రహానికి, ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తాం.